నువ్వు పట్టుకో, అటువైపు తిరుగు, అటు తిరిగి ఇటు నుండి తీయు.
నుంచి చూడండి.
సీఎంకి వెళ్దాం.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే నాగుల చవితి రోజు తీసిన చిన్న మినీ వ్లాగ్ అండి. మేము పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు వేసినప్పుడు అక్కడైతే పాము ఉన్నట్టయితే నిజంగా అనిపించింది అనమాట. నేనైతే చాలా భయపడ్డాను. ఇంకా పూజ చేసుకున్నది ఇంకా మొత్తం అంతా మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. వ్లాగ్స్ అయితే చూస్తున్నారు చాలామంది, రీచ్ వస్తుంది కానీ లైక్లు అయితే ఎవరు ఇవ్వట్లేదండి. తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. నిన్న మొత్తం అన్ని క్లీనింగ్లు అవన్నీ నిన్న చేసుకున్నాను కదండి. ఈరోజు నాగుల చవితి అని చెప్పి ఇంకా బయట కడుక్కునే పనులు ఇవేవి లేవన్నమాట. ముందైతే తులసమ్మ దగ్గర అలాగే ఇంట్లోని దీపారాధనలు మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకున్నానండి నేను. దీపారాధనలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద పాపకైతే ఈరోజు కాలేజ్ ఉందండి, సెలవు అయితే లేదనమాట. మరి పాప 7:30 కల్లా వెళ్ళిపోద్దండి. అంత బేగా హడావిడిగా అంటే కొంచెం రెడీ చేయడం అయితే కష్టం. ఎందుకంటే ఇంకా కార్తీక మాసం అంటే తెల్లవారు చేసుకునే పూజలు అవన్నీ అయిన తర్వాత కదండి అన్నీ ప్రిపేర్ చేస్తాము. పాప అయితే వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత మేము రెడీ అవుతున్నాం. అయితే పాప వెళ్ళిపోయింది, మరి పాప పుట్టలో పాలైదా అనేసి అనుకుంటే మా ఆయన గారు ఇంకా పాప పేరు చెప్పేసి అయితే వేసేస్తారండి. ఇంకా లేనప్పుడు ఏం చేస్తాము, ఇంకా అందుకని పాప వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇవన్నీ నేను రెడీ చేసుకున్నాను అనమాట పుట్ట దగ్గరికి. మేము పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పటికి కరెక్ట్గా టైం అయితే 9:30 అవుతుందండి. ఇంకా అన్నీ రెడీ చేసి పట్టుకెళ్తున్నామండి. పూర్తిగా అన్నీ పట్టుకెళ్ళిపోతే అక్కడికి వెళ్ళేటప్పటికి హడావిడి అది ఏమీ లేకుండా ఉంటుంది కదా. ఇంకా ఒకటికి 10 సార్లు మనము ఇంట్లో పూజ చేయకుండా బయటికి వెళ్తున్నాము అంటే గుడికి వెళ్ళినా ఇంకా ఈ పుట్ట దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పూజ సామాన్లతో సహా మొత్తం అన్నీ నైవేద్యాలతో సహా అన్నీ పట్టుకెళ్ళాలి కదండి. ఇంకా పుట్టలో వేసేవి అవన్నీ కూడాని మొత్తం తయారు చేసుకునేవి, నువ్వులతోని సిమిడైతే చేస్తాం కదండి. ఇంకా అవన్నీ అయితే నేను రెడీ చేసుకున్నాను అనమాట. 9:30 అయిపోయిందండి మొత్తం చేసుకునేటప్పటికి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి ఫుడ్ అనేది ముందే ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోతే మంచిది కదండి. వచ్చేటప్పటికి ఏ టైం అవుతుందో ఇంకా అందుకని చెప్పి ఇంకా అవన్నీ చేసేటప్పటికి 9:30 అయ్యిందండి. నార్మల్గా అయితే ఉపవాసంతోనే కంపల్సరిగా పుట్టలోనైతే నాగేంద్రుడికైతే మనం వేస్తాం కదండి. మేమైతే మాత్రం టీ తాగేసి బయలుదేరామండి. ఇంకా చిన్న పాపకి నేను పాలు అవి కలిపి అయితే ఇచ్చానమాట. మరి ఉపవాసం అంటే ఫుడ్ అది ఏమీ కాకుండా తాగేవి ఏమైనా తాగొచ్చు కదండి. ఇంకా అందుకని నేను చెప్తున్నాను. ఇంకా అంబలు కానీ టిఫిన్ కానీ అలాంటివి ఏమీ లేకుండా టీ తాగంగానే ఇవన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి వెళ్తున్నాము. అయితే మా ఆయన గారికి కొంచెం ఈ లోపల పుట్టలున్నాయని చెప్తున్నారనమాట. వాకింగ్కి ఇటువైపే వస్తారు. ఇంకా ఆల్రెడీ ఇందాక మేము వచ్చేటప్పుడు కూడా ఈ లోపల నుంచి అయితే వస్తున్నారండి చాలామంది. ఇంకా అందుకని ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా పుట్ట దగ్గరికి రెడీ చేసుకునేవి అని అంటే మేము ఏమేమి రెడీ చేస్తాము ఏంటి మొత్తం అంతా రెడీ చేస్తున్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నానండి. కాకపోతే ఇంకా అదంతా సెట్ చేసుకొని తీయాలి అని అంటే ఇంక టైం అయిపోతుంది. అందులోకి ఈరోజు నాగుల చవితి రోజు తెల్లవారేటప్పటికి ఫుల్గా ఎండ అయితే వచ్చిందండి బాగాని. లేకపోతే నేను అసలు ఏటేటి రెడీ చేసి అన్ని ప్లేట్లలో పెడుతున్నానో అన్నీ తీసి చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే అవ్వలేదన్నమాట. ఇంకా బయలుదేరి వెళ్తున్నప్పటి నుంచైనా వీడియో తీద్దామమ్మా అంటే ఇంకా మా చిన్న పాప అయితే తీసిందండి. ఈ లోపలికి వస్తుంటానండి నిజంగా నాకైతే మాత్రం చాలా భయం వేసిందనమాట. ఎందుకంటే ఇదంతా ఫుల్గా మొక్కలున్నాయి, ఎక్కడా మరి ఇంకా గ్యాప్ లేకుండాని. కాకపోతే నడుస్తారనుకుంటాను, నడిచే తోవ అయితే మాత్రం క్లియర్గానే ఉందండి. ఇంకా వచ్చే తోవలో చూడండి, ఇక్కడైతే ఒక పుట్ట ఉందన్నమాట. ముందు ఇక్కడ పూజ చేద్దామనేసి అనుకున్నాము. అయితే మా ఆయన గారు ముందే పుట్టలోని హోల్స్ ఉన్నాయో లేదో చూడడానికని చెప్పి ఇలాంటి కర్ర అయితే తీసుకొని వచ్చారనమాట. మరి మనం గుడ్డు, పాలు, మనం తెచ్చిన నైవేద్యాలు అవన్నీ అందులోనే కదండి వేస్తాము. కాకపోతే నేను అంటున్నాను అంత నాకు ఎందుకో పైన చెట్టు కొమ్మలు అవన్నీ ఉండడం, పూజ చేసేటప్పుడు ఏమైనా అవన్నీ తగులుతాయేమో, ఆ పైనుంచి ఏమైనా వచ్చేస్తాయేమో అని నాకు ఎందుకో ఇక్కడ నచ్చలేదండి, వద్దనేసాను. అయితే లోపల కూడా ఎవరో పూజ చేసినట్టుగా అయితే ఇంకా ధూపం అది వేస్తారు కదండి, ఇంకా పొగంతా వస్తుంది. సరే అని లోపలికి వచ్చామండి. నాకు ఇదైతే కొంచెం బాగా కంఫర్టబుల్గా అనిపించింది. చూడండి ఇక్కడ కొంచెం బాగానే ఉంది వేయడానికి. మామూలుగా అసలు పాములు చూస్తే మనం ఎంతో దూరం వెళ్ళి పరిగెట్టే వాళ్ళం. ఇప్పుడు పాముల్ని వెతుక్కొని పాము పుట్టలు ఎక్కడున్నాయా అని వెతుక్కొని వచ్చి నిజంగా పుట్టలోని పాలేస్తామా అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇగో చూడండి ఇక్కడ పక్కనైతే పూజ చేసుకున్నారు, ఈ పక్కదైతే ఖాళీగా ఉంది. ఇది కొంచెం పూజ చేయడానికి కూడా వీలుగా ఉంది కదండి. ఇంకా ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. పాలు అయితేనండి నేను ముందు ప్యాకెట్టే తీసుకొని వచ్చానండి. ఇక్కడ కట్ చేసిన తర్వాత చెంబులో వేద్దామనేసి మిగతావన్నీ మాత్రం అన్నీ రెడీగా తెచ్చుకున్నాను అనమాట. చెంబులో పాలు వేసి తీసుకొని వస్తే ఇంకా వచ్చేటప్పుడు ఒలిగిపోతాయి కదండి, అందుకని వేయలేదు. ముందు పుట్ట దగ్గర అయితే మనం శుద్ధి అయితే చేసుకోవాలి కదండి. ఇంటి దగ్గర నుంచి వాటర్ అయితే తీసుకొని వచ్చానండి నేను. వాటర్ అయితే వేసి వరిపిండితోని ముగ్గులు అయితే నేను పెట్టుకుంటున్నాను. ఇంకా ఇంటి దగ్గర నుంచే నేను వాటర్ అవన్నీ తీసుకొని వచ్చాను. వరిపిండి, పసుపు, కుంకుమ, ఇంకా తాంబూలం పెట్టడానికి తమలపాకులు, ఇంకా నైవేద్యాలు అవి పెట్టడానికి, ఇంకా ప్రతిదీ మనం పుట్ట దగ్గరికి ఏవేవైతే తీసుకొని వస్తామో అవన్నీ పుట్ట లోపల వేయడానికి, అలాగే మళ్ళీ నైవేద్యాలు పెట్టుకోవడానికి అనమాట. ఇదిగోండి పాల ప్యాకెట్ అయితే కట్ చేసేసుకొని ఇంకా నేను చెంబులోనైతే వేసేసుకుంటున్నాను. ఇంక ఇలా రెడీగా ఉంచుకున్నాం అనుకోండి, నేను పూజ చేసిన తర్వాత ఇంకొకటి అందిస్తూ ఉంటే ఇంకా మా ఆయన గారు చిన్న పాప కూడా వేసేస్తారని.
ఇంకా మీరు ఎలా చేసుకున్నారు పూజలు తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. నేను వీడియోలు తీసి ఉంచడం వల్ల మెమరీ అయితే ఫుల్ అయిపోయిందండి. ఇంకా కొన్ని వీడియోస్ తీసిన తర్వాత ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ చెప్పడానికి కానీ ఇంకా అవ్వలేదన్నమాట. ఈ నాగుల చవితి అవన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఒక 5 డేస్ అలాగా నాకు పూజలు చేసుకోవడానికి కొంచెం బ్రేక్ వచ్చిందనమాట. ఆ 5 డేస్లోని ఇప్పుడు నేను పెడుతున్న వీడియోస్ అన్నీ వాయిస్లు అవి ఇచ్చి ఇంకా పూజలు లేవు అంటే కొంచెం ఖాళీ అవుతాం కదండి, అప్పుడు నేను ఈ వాయిస్ అది ఇచ్చి పెడుతున్నాను అనమాట. ఇంకా మనకి నెల రోజులు పూజలు అంటే నెల రోజులు అవ్వవు కదండి, వీలు పడదు కదా. ఇంకా నాకు కొన్ని వీడియోస్ తీసిన తర్వాత నాకు వీలు పడకపోవడం వల్ల, పూజ చేసుకోకపోవడం వల్ల అప్పుడు నేను ఆ తీసిన వీడియోస్ అన్నీ మళ్ళీ మొత్తం వాయిస్ ఓవర్లు ఇచ్చి షెడ్యూల్ పెట్టి మొత్తం అన్నీ పెట్టాను అనమాట. అందుకే మీకు ముందంతా కొంతవరకు లైన్గా రాలేదు. ఇంకెక్కడి నుంచి అయితే 5 డేస్ ఖాళీగా ఉన్నాము అని అంటే ఇంట్లో వంటలు చేసుకునే పనులు, ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత 2 పూట్ల దీపాలు పెట్టే పనులు లేవు కాబట్టి ఇంకా నేనైతే వాయిస్ ఇచ్చానండి మొత్తం వీడియోస్కి. నాకు ఎందుకో ఇక్కడ ముగ్గేస్తూ ఉంటే ఆ లోపల కన్నంలో నుంచి పాముది ఏదో చిన్న బుర్రలాగైతే కనిపించిందనమాట. ఏటి పాము బుర్రలా కనిపించిన ఇలా నిలబడిపోయాను అయితే మీరు అనుకోకండి, ఎందుకంటే నేను మా ఇంటికి వెళ్ళిన కొత్తల్లో బోల్డ్ పాములు చూసి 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 ఇంకా అవి తిరుగుతూనే ఉంటాయి, అవి ఉన్న ప్లేస్లోకి మనం వచ్చాము అని ఇంకా నాకు భయం అయితే పోయిందండి. కనిపిస్తే కనిపించినాయి అనుకున్నాను. అదిగోండి చూడండి, అసలు మా ఆయన గారు టార్చ్ చేసి మరి అది పాము కాదు చెట్టుది వేరో ఏదో ఆ లోపలికి ఉందని చూపిస్తున్నారనమాట. మా చిన్న పాప అయితే మాత్రం మమ్మీ పాము కానీ వస్తే డాడీ మీరు ఇక్కడే ఉండండి, నేను మాత్రం ఇక్కడ నుండి జంప్ అయిపోతానని చెప్తుంది. లేదమ్మా అది పాము కాదు, కావాలంటే చూడు అందులోని వరిపిండి అది వేస్తానని చెప్పి మిగిలిపోయింది అయితే అందులో వేస్తానండి. ఇంకా పుట్ట దగ్గరికి మనం ఏం తీసుకొని వచ్చినా ఇంకా మిగిలినవి అవి ఏం పట్టుకెళ్ళాం కదా. వరిపిండితో ముగ్గులు వేసుకోవడం అయిపోయిన తర్వాత దాని మీద అయితే పసుపు కుంకుమ మొత్తం అన్నీ నేనైతే వేస్తున్నానండి. మా చిన్న పాప మాత్రం అండి, నేను ఆ లోపల ఉన్నది పాము కాదమ్మా అది చెట్టుది వేరన్నా సరే భయపడిపోతుందండి. మమ్మీ నాకు ఎందుకో భయం వేసేస్తుంది మమ్మీ, నేను వెళ్ళిపోతాను మమ్మీ, నేను ఉండను మమ్మీ. లేదమ్మా నేనే చూసి అదేదో పాములాగా అనేసుకున్నాను కానీ లేకపోతే అంటే అవునో కాదో అని డాడీని చూడమన్నానమ్మా, పాము అయితే ఏమీ కాదు అసలు ఎంతసేపు ఇలాగా ఆల్రెడీ ఇక్కడ మందుగుండు సామాన్లు అవన్నీ పేలుస్తున్నారండి, పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి, అలా ఉండదు కదమ్మా పుట్టలోంచి బయటకు వచ్చేస్తుంది కదా అని అంటున్నాను. ఇప్పుడు మేము కరెక్ట్గా పుట్టలోని పాలేసేది మొత్తం అంతా మా ఆయన గారు అయితే అంటున్నారు ఈస్ట్ ఫేసింగే కరెక్ట్గా దొరికింది అంటున్నారు. అంటే తూర్పుకు తిరిగి ఏదైనా చేస్తే మంచిది కదండి, మనం చేస్తున్న పూజ కూడా తూర్పు వైపుకే ఈస్ట్ ఫేసింగ్లోనే మంచి పుట్ట దొరికింది అంటున్నారు.
ఇంకా పుట్ట దగ్గర కంపల్సరీగా తంగేడు పువ్వులు అనేవి అయితే కంపల్సరీగా పెట్టాలండి. ఇంకా తంగేడు పువ్వులను అయితే మొత్తం పుట్ట దగ్గర అయితే పెడుతున్నాను. ఇంకా అలా కాకుండాని నేల గోరింట అనేసి పువ్వులు ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా అవి లాస్ట్లో పెడదామని చెప్పి ఇంకా పుట్టకైతే మొత్తం అంతా అలంకరణ మొత్తం అంతా చేసుకుంటున్నానండి. నేను ఎలా చేసుకుంటున్నానో మీకైతే చూపిస్తున్నాను.
ఈ చెప్పులతో పరిగెడితే ఎక్కడ దుండ్రెత్తాను నేను.
చిన్నప్పుడు ఒకసారి ఏం చేసేవాళ్ళం అంటే గుడ్లు వేసిన తర్వాత చేతిలో గుడ్లు తీసేవారు అమ్మా.
ఛీ!
తీసి కొట్టుకున్న డాడీ భయం ఉండేది కాదు.
ఆ వాటర్ దీపం తీసుకొచ్చి ఎట్టేయాల్సింది.
దీపం కనబడుతుందా?
ఇటు వచ్చి
ఇటు ఇటు బాగా కనబడుతుంది ఇక్కడ. ఇంకో అడింకెళ్ళి ఇంకా అడింకెళ్ళి మమ్మీ క్లియర్ అవుతుంది.
పాము మొత్తం నేను ముందు
పాము వచ్చిన సౌండ్ వస్తుంది.
ఛీ!
ఇంకా నాగలి తువ్వాలు అనేది అయితే పుట్ట మీద అయితే వేస్తున్నారండి.
దాని మీద వేస్తావా అది? ఎందుకు మమ్మీ?
నాగల తువ్వాలంటారు దాన్ని.
మా చిన్న పాప అలా డౌట్లు అడుగుతుంటే మా ఆయన గారు ఆన్సర్లు చెప్తూ ఉంటారండి. అలాగ పాము కోసం అయితే భయపడిపోతుంది.
ఆ టింగ్ టింగ్ అనుకుని కింద పడిపోద్ది. అమ్మా, భయమేస్తుంది నాకు. ఈ చెట్లలోంచి పాము రావాలట.
ఒరే రాని మమ్మీ.
ఇంకా తీసుకొని వచ్చిన వడపప్పు, చలివిడి, బెల్లం, అలాగే నువ్వుల చిమిడి, ఇంకా తాంబూలం, ఇంకా పుట్టలో వేయడానికి ఏటేటైతే తెచ్చానో అవన్నీ బయట కూడా నైవేద్యం కింద అయితే పెడతామండి.
భలే చెప్పావు మమ్మీ, లోపల ఏదో ఉంది.
ఇంకా మా ఆయన గారు అయితే ఈలోపు పుట్ట దగ్గర పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము సాంబ్రాణి ధూపం వేస్తాం కదండి. ఇంకా దానికైతే బొగ్గులను అయితే రాజేస్తున్నారు అనమాట, నిప్పుల్లాగా చేస్తున్నారు.
ఓయ్.
ఇంకా దీపారాధన అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ధూపము మొత్తం అన్నీ సమర్పించిన తర్వాత ఇంకా మా ఆయన గారు అయితే దండం పెట్టుకొని కొబ్బరికాయ అది కొడుతున్నారండి. ఇంకా కొట్టి మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు పుట్టలో వేయాల్సినవి మొత్తం అన్నీ వేస్తాము. లాస్ట్లోని సాంబ్రాణి ధూపం అనేది ఉంటుంది కదండి, ఇంకా అది వేసుకుంటే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోద్ది అనమాట. ముందైతే గుడ్డైతే వేసేస్తున్నారండి. వేసిన తర్వాత మనము కట్ చేసి ఏవేవైతే తీసుకొని వచ్చామో అవన్నీ నేనేమేమి తెచ్చానో అవన్నీ అయితే వేస్తున్నానండి. ఇంకా చెరుకు ముక్క, కొబ్బరి ముక్క, అలాగే తాటికాయ లోపల ఉండే గుజ్జు ఉంటుంది కదండి, ఇంకా అది, ఇంకా అలాగే కమలాపళ్ళు, జాంకాయలు, ఇంకా అలాగే చెరుకు ముక్కలు, ఇంకా ఫ్రూట్స్ అండి ఏటేటి ఉంటాయో మొత్తం అన్నీ. ఇంకా అలాగే ఇంట్లో తయారు చేసింది వరిపిండితో చేసిన ఉండలు, ఇంకా సోడిపిండితో చేసిన ఉండలు, ఇంకా అలాగే చిమిడి ఉంటుంది కదండి, ఇంకా ఆ ఉండలు మొత్తం అన్నీ అన్నమాట. అన్నీ మొత్తం పొట్టలోనైతే ముందైతే వేసేయాలండి. వేసేసిన తర్వాత అప్పుడు ఇంకా లాస్ట్లోనైతే పాలు అయితే 3 సార్లు వేస్తున్నామండి. ఇంకా వేసేవి కూడా మొత్తం అన్నీ మూడేసి చొప్పున అయితే నేను తీసి అయితే ఇచ్చాను అనమాట. ఇంటి దగ్గర నుండి తయారు చేసి తెచ్చిన ఉండలు, ఇంకా అలాగే సిమిడి ఉండలు, సోడిపిండి ఉండలు, ఇంకా వరిపిండి ఉండలు ఉంటాయి కదండి, అవన్నీ మూడేసి చొప్పున అనమాట. ఇంకా అలాగే పళ్ళు కూడా అన్నీ మూడేసండి మొత్తం అన్నీ అనమాట. అవన్నీ వేసిన తర్వాత ఇంకా లాస్ట్లోనైతే పాలు కూడా 3 సార్లు వేసి ఇంకా పాప పేరు మీద, మా ఆయన గారి పేరు మీద, ఇద్దరి పేర్ల మీద అయితే వేసుకున్నారు. ఇంకా పుట్ట మీద ఉండే మట్టి అయితే ఉంటుంది కదండి, పుట్టమన్ను అనేసి అంటారు కదా అది, దాన్ని అయితే తీసుకొని చౌకైతే పెట్టుకోవాలి. ఇంకా పుట్ట దగ్గర ఉన్న కుంకుమ అయితే బొట్టు కింద అయితే పెట్టుకున్నాము. ఇంకా తను వేసేసిన తర్వాత ఇంకా మా చిన్న పాపతో కూడా వేయిస్తున్నానండి నేను. ఇంకా మేమైతే చేసుకునే పద్ధతి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాకు తెలిసి అందరూ ఇలాగే చేస్తారండి. కాకపోతే అందులో వేసేవి ఏమైనా అటు ఇటుగా మారచ్చని నేనైతే అనుకుంటున్నానండి.
ఇంకా ఇప్పుడైతే సాంబ్రాణి పొగ అయితే వేసేస్తున్నామండి. ఇంకా లాస్ట్లోనైతే సాంబ్రాణి పొగ వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా హారతి అనేది ఇచ్చిన తర్వాత ఇంకా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయితే అయిపోద్దండి. ఇంకా పాపకు కూడా నేను కుంకుమ ఇంకాని పాపకి పుట్టమన్ను ఉంటుంది కదా, ఇంకా అదైతే తీసి చౌక్ అయితే పెడుతున్నాను. మీలో ఎంతమంది ఇలాగా సేమ్ ఇలాగే చేసుకుంటారో నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఒక పక్క పూజ దగ్గర నించుంటుంది కానీ భయపడిపోతుందండి. ఇంకా లాస్ట్లోనైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాము మా ఆయన గారు నేనుని. ఇంకా పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా చాలా బాగా అయితే చేసుకున్నామండి. నాకైతే మాత్రం ఎంతో ప్రశాంతంగా పూజ అంతా ఇంట్లోని అన్నీ జాగ్రత్తగా సర్దుకొని నేను ఎలా పూజ చేస్తానో నాకు అలా పూజ చేసినట్టయితే అనిపించింది అనమాట. ఇంకా పుట్ట దగ్గర ఉన్న ప్రసాదాన్ని కూడా తీసుకుని అయితే తిన్నామండి. ఇంకా పుట్ట దగ్గర పేల్చుకోవడానికి కొన్ని బాంబులు అయితే మా చిన్నపాప అయితే ఇదిగోండి బ్యాగ్లో పెట్టి అయితే తెచ్చిందనమాట. కంపల్సరిగా పుట్ట దగ్గర అయితే కనీసం కాకరపోతులైనా కాల్చాలండి, అదైతే కంపల్సరిగా అందరూ చేస్తారు. కాకపోతే చూడండి లక్ష్మీ బాంబులు ఇవన్నీ పట్టుకొచ్చింది. నేను అంటున్నాను ఇవన్నీ కానీ వెలిగిస్తే నిజంగా ఎక్కడైనా పాములు కానీ ఉన్నాయంటే బయటకు వచ్చేస్తాయి అని అంటే లేదు పర్వాలేదు వెలిగిస్తానని అంటున్నారు. ఇంకా నేను మా ఆయన గారు కొన్ని కాకరపోతులు అయితే కాల్చామండి. ఇంకా పాప కూడా కొన్ని కాకరపోతులు అయితే వెలిగించింది. ఇంకా కొన్ని బాంబులు కూడా ఇక్కడ వెలిగించుకున్నాం అనమాట.
అడుగుడుగు.
సెల్ఫీ తీయమా ముగ్గురికి కలిపి పట్టుకొని పుట్టపడినట్టు అలా అయితే పుట్ట పడుతుంది.
ఈ ఈ ఈ
తల్లి అటు నుంచి తీయమ్మా వీడియో. ఆడ బాంబులు ఉన్నాయి
కనిపించట్లే.
తీసినా తీసి
తీస్తున్నా.
పడుతుంది, ఎందుకు పర్లేదు,
చీకటి అయిపోయింది వెనకాల.
పర్లేదు.
పాము వచ్చేయగలదు లోపల నుంచి బయటకు.
ఆవురావురా కనిపిస్తుంది.
ఇంకెళ్ళకు, అక్కడి నుంచి వెలిగించు.
బై మిస్టేక్ ఎండాకులు అవి మంటగానే అంటుకుందా? ఏ గుర్తది డాడీ అది.
రాబేరా.
అంతా పెట్టేస్తావా బాపు?
నవ్వుతారేంటండి? ముందుకెళ్ళి ఈ రిసిరియండి. అది చూసారా మొన్న ఎక్కడ ఎలిగిస్తే ఎక్కడే.
బ్లర్ వచ్చేస్తుందన్నావు నువ్వు.
పర్లేదు, బాగానే వస్తుంది.
అడ్డగా తీసి
తీస్తున్నా.
బాగా కనిపిస్తుంది కన్నాలు బాగా వచ్చింది.
పుట్టమన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి
ముగ్గేసుకోవడానికి వాటికి బాగా వచ్చింది.
బాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది.
ఇంకా ఇంటి దగ్గర 9:30కి స్టార్ట్ అయ్యి వెళ్ళాం కానండి, మా పూజ మొత్తం అంతా అయ్యి అక్కడ నుండి బయలుదేరి రిటర్న్ వెళ్ళేటప్పటికైతే ఒక 11:30 అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మేము వెళ్ళేటప్పటికైతే ఇంకా ఎక్కువ ఎండ అయితే వచ్చిందండి. ఇంకా తోవంతా మేము నడుచుకొని వెళ్ళి ఇంకా కారు వరకు అయితే వెళ్ళిన వరకు అయితే తీసామండి వీడియో, ఇంకా అంతవరకే తీసామన్నమాట. ఇక్కడ నుంచి మేము ఎంత దూరంలో కారు ఆపాము ఏటి మొత్తం అంతా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సజెషన్స్ ఏమైనా ఇవ్వాలంటే తప్పకుండా ఇవ్వండి. మేమే 9:30కి వచ్చాము, 11:30 అయిపోయిందని అనుకుంటే ఇప్పుడు 11:30కి కూడా చాలామంది పుట్టలో పాలేయడానికి అయితే వచ్చారండి. మా వెనకాతల ఇప్పుడు మమ్మల్ని చూసి వెళ్తున్నారనమాట వెనక్కి. ఇందాక మేము ఒక పుట్ట చూసి వదిలేసాం కదండి, ఇంకా అక్కడ పాలేయడానికి అయితే వచ్చారనమాట వాళ్ళు.
వచ్చేసాము.
అక్కడి నుంచి మన కారు ఎక్కడ ఉన్నా కూడా ఒక్కసారి తీస్తాను.
ఎక్కడి నుంచి?
ఇక్కడ నుంచి అలా వెళ్తుంటే కారు అక్కడ పార్క్ చేసాము, అక్కడ నుండి వచ్చాము.
అక్కడి నుంచి.
కారు అక్కడ ఉంది, కారు చూపించు.
వీళ్ళు మామయ్య తోటలో లేచేవని మాట చెప్తారు.